LB Nagar metro station పక్కనే ఇంత మంచి టెంపుల్ ఉంటుందని అస్సలు అనుకోలేదు. ట్రాఫిక్ హారన్ల మధ్య ఇంత ప్రశాంతమైన టెంపుల్ ని నేను ఎక్కడా చూడలేదు. ఈ టెంపుల్ ఎక్కడుందో వీడియో లాస్ట్ లో చెప్తా. వీడియోని సేవ్ చేసుకుని ఎల్బీ నగర్ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అదే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ temple sixty years old temple. మంగళవారం మరియు శనివారం రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారితో పాటు ఎనిమిది ఉపాలయాలు కూడా ఉన్నాయి. విఘ్నాలు తొలగించే లక్ష్మీ గణపతి, మీనాక్షి అమ్మవారు, సీతారామచంద్ర స్వామివారు, రాజరాజేశ్వరి స్వామివారు. అలాగే బ్యాక్ సైడ్ వెళ్తే సాయిబాబా టెంపుల్ కూడా ఉంది. పక్కనే దత్తాత్రేయ స్వామివారు, అయ్యప్ప స్వామివారి టెంపుల్ కూడా ఉంటుంది. అయ్యప్ప స్వామి వారితో పాటు మనం ఇక్కడ వినాయకుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా డిసెంబర్ జనవరి నెలలో పడి పూజలు కూడా జరిపిస్తారు. అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి టెంపుల్ కూడా ఇక్కడ ఉంది. ఆంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో మనకు నవగ్రహ దేవతలు మరియు నాగదేవత కూడా దర్శనమిస్తారు. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఈ టెంపుల్ ఎక్కడో లేదండి, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ పక్కనే ఎల్బీ నగర్ చౌరస్తాకి వెళ్తుంటే రైట్ సైడ్ లో ఉంటుంది.